ముందా తుఫాన్పై నగరపాలక సంస్థ అప్రమత్తమైంది. నగర ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్తలు పాటించాలని నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు సూచించారు. నగర ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని డిప్యూటీ మేయర్ సజ్జల కోరారు.
నేను మాత్రమే బాగుండాలి అనేది స్వార్థం, నా వల్ల 10 మంది బాగుండాలి అని ఒక కూటమి ప్రభుత్వంలో ప్రజల కోసం ఇంత మంచి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే మేమందరం అంటే ఇటు పొలిటీషియన్గా, లీడర్స్గా మేము, అధికారులం, వర్కర్స్ మేమందరం కలిస్తేనే ప్రజల రక్షించడానికి, ప్రజలకి అవసరాలు తెలియజేయడానికి మన కూటమి ప్రభుత్వం ఒక డిసిప్లిన్ ప్రభుత్వంగా మీరు మేము కలిస్తేనే ప్రజలకి మంచి చేయింగ్స్ కానివ్వండి, ప్రతి ఒక్క టౌన్ ప్లానింగ్స్ కానివ్వండి, శానిటేషన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పించాలి. ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా మీరు వార్డులో వెళ్ళి, ప్రతి డివిజన్లో వెళ్ళి ఎవరికైనా ఏమైనా సమస్య ఉన్నా కానీ మీరు తెలియజేయాలి. ఈ తుఫాన్ వల్ల ఎలాంటి ప్రాబ్లం వస్తుంది, ఎలాంటి రకమైన అడ్డంకులు మేమందరం ఎదుర్కొంటాము అనేది మీరు కూడా తెలియజేయాలి. మరి ముఖ్యంగా ఇలాంటి తుఫాన్లు ఎన్నో వచ్చాయి, కానీ మేమందరం కలిసి ప్రతి ఒక్కటి కూడా కమిషనర్ గారు మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మేయర్ గారు కూడా మీ అందరికీ సహాయ సహకారాలు అందిస్తున్నారు. కంట్రోల్స్ రూమ్స్ ఏర్పాటు చేశారు 24/7. ఈ యొక్క 27, 28, 29 3 రోజులు మేమందరం అందుబాటులో ఉంటాము. మీరు కూడా అందుబాటులో ఉండి ప్రజలకి కాపాడాలని నేను మనస్ఫూర్తిగా కోరు.
నగరపాలక సంస్థ పరిధిలో పనిచేసే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా బాధ్యతాయుతంగా పనిచేయాల్సిన అవసరం ఉందని కమిషనర్ పులి శ్రీనివాసులు సూచించారు.
లో ఉన్నటువంటి ఈ తుఫాన్ టైంలో ఉన్నటువంటి ఇబ్బందులు కూడా చెప్పారు. అవన్నీ నోట్ చేసుకొని మీరు వెళ్ళి లంచ్ చేసుకొని ఫస్ట్ ఎన్యూమరేషన్ స్టార్ట్ చేయండి. సిబ్బంది రాని సిబ్బంది ఎవరు అటెండెన్స్లో చూసుకొని వాళ్ళకి వాళ్ళ నోడల్ ఆఫీసర్స్ ద్వారా ఈవినింగ్ పిలిచి కౌన్సిల్ హాల్లో ఒక మీటింగ్ పెట్టాలి. వాళ్ళు ఈవినింగ్ కూడా రాకపోతే ఇష్యూ సస్పెన్షన్ ఆర్డర్స్, అంతే. సెకండ్ వన్, వీళ్ళు ఎవరైతే నోడల్ ఆఫీసర్స్ రాలేదో వాళ్ళ రాని వాళ్ళని పర్సనల్గా వచ్చి నన్ను కలవాలి.
నగర ప్రజలు ప్రశంసించే విధంగా అధికారులు పనిచేయాలని నగర మేయర్ నాని కోరారు.
గతంలో విజయవాడలో జరిగిన వరదలకు కానీ, అంతకుముందు విశాఖపట్నంలో హుదూద్ తుఫానుకు కానీ చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వారి నాయకత్వంలో ఏ విధంగా క్రింద స్థాయి సిబ్బంది ఎటువంటి విపత్తు పరిణామాలు వచ్చినా కూడా ఎంత తొందరగా రివైవ్ చేస్తారనేది మనకు తొందరగా తెలిసిన విషయమే. ఇవాళ సండే, మీ అందరూ కూడా చాలాసేపు ఇక్కడ స్పెండ్ చేస్తున్నారు. చాలామందికి బోరు కొడుతుంది, చాలామంది ఇదేంట్రా బాబు ఈ సండే కూడా మనం వదిలిపెట్టలేదు అనుకుంటున్నారు. దయచేసి క్షమించండి, అట్లా ఫీల్ కాబాకండి. తప్పకుండా ఇందాక గౌరవ కమిషనర్ గారు చెప్పినట్టు మీకు ఒకరోజు హాలిడే ఇస్తారు. ఈ నేషనల్ కలామిటీస్లో వచ్చినప్పుడు మనందరి యొక్క బాధ్యత, డ్యూటీ is God. మనం చేసేది ఒక భగవంతుడు ఇచ్చాడని అనుకొని సర్వీస్ టు మ్యాన్ కైండ్. ఎవరు మీరు ఇవాళ ఏ పని చేస్తున్నా ఈ యొక్క పైన ఉన్న భగవంతుడి దయతోనే మనం అందరం వివిధ హోదాల్లో ఇట్లా ఉన్నాం. ఈ యొక్క పదవిలో ఉన్నప్పుడు మనం ఏ విధంగా మానవతా హృదయంతో, ఇందాక ఆచార్య వెంకటరెడ్డి గారు చెప్పారు, తప్పకుండా మానవతా హృదయంతో మనం అందరం కలిసి ఈ సమిష్టిగా వచ్చే రేపు రాబోయే పరిణామాలను ఎట్లా ఎదుర్కోవాలి. అట్లాగే పలకలూరు రెడ్డి గారు చెప్పారు, వాళ్ళు చెప్పిన స్పీచ్లో మంచి, మీరు చప్పట్లు కాదు ప్రజలు చాలా చప్పట్లు కొట్టించుకోవాలి మన సిబ్బంది అని చెప్పిన మాట బ్రహ్మాండంగా చెప్పారు. ఇట్లాంటివన్నీ మనందరం మనసులో పెట్టుకొని మన బాధ్యత ఏంటి, మనం ఏ విధంగా ఎదుర్కోవాలి, ఈ డయాస్ మీద మనందరం ఇక్కడ ఉన్న గౌరవ కమిషనర్ గారి కన్నా బాగా చెప్పదగ్గ వాళ్ళు కూడా ఎవరు లేరు. ఆయన చాలా వివరంగా క్లుప్తంగా మీ అందరికి వివరించారు ఏ విధంగా ఏ వార్డులు ఉన్నాయి కూడా. నేను ఏసీ గారికి చెప్పాను, కాన్స్టిట్యున్సీ వైజ్గా కూడా వార్డులు ఇచ్చేయండి, మీరు ఇట్లా చదవకుండా ఏ కాన్స్టిట్యున్సీ ఈస్ట్లో ఎన్ని, వెస్ట్లో ఎన్ని, అట్లాగే రూరల్ మండలం ఎన్ని ఉన్నాయని డివైడ్ చేసి పంపించమని చెప్పాను. మనందరికీ సోషల్ మీడియాలో కానీ లేకపోతే వాళ్ళున్న గ్రూప్స్లో వాట్సాప్లో కానీ వాళ్ళు షేర్ చేస్తారు డీటెయిల్స్ని. మనం ఇది ఒక బాధ్యతాయుతంగా ఊరినే మాటలు కాకుండా చేతల్లో చూపించాలని, మీరు గ్యారంటీగా చూపిస్తారని కూడా నమ్మకం నాకుంది. తప్పకుండా రేపు వచ్చే పరిణామాలని ధైర్యంగా మనం ఎదుర్కొని ప్రజలకు మరింత దగ్గరై సేవ చేయాలని.
కొన్ని ఏరియాస్లో ఫోర్త్ లైన్, ఫిఫ్త్ లైన్లో కొంచెం వాటర్ వస్తున్నాయని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఒకసారి వాళ్ళని వెళ్ళి కలుస్తాము. వాటర్ ఇలా ఎక్కువ వస్తే రీహాబిటేషన్ సెంటర్స్కి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి చెప్తాం సార్. తర్వాత కల్వర్ట్స్, డ్రైన్స్ అవన్నీ కూడా శానిటేషన్ ఎమ్యూనిటీస్ వాళ్ళు ఫాలో అప్ చేసుకుంటారు సార్.